హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, RTC బస్సుకు ఘోర ప్రమాదం, స్పాట్లో నలుగురు కన్నుమూత. ప్రముఖ పుణ్యక్షేత్రంలో RTC బస్సుకు అయితే కనుక ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. అక్కడికక్కడే నలుగురు అయితే కన్నుమూశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రముఖ పుణ్యక్షేత్రం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్పాట్లో నలుగురు కన్ను నలుగురు అయితే కనుక దుర్మరణం చెందారు. వివరాలు చూస్తే రోడ్డు ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే దుర్మరణం పాలైన విషాద ఘటన తమిళనాడు రాష్ట్రంలోని పమ్ము ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరువన్నామలై సమీపంలోని ఇవాళ తెల్లవారుజామున మూడున్నర గంటలకు చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే తిండివనం తిండివనం వైపు వెళ్తున్న ప్రభుత్వ బస్సును కుట్టుకలం సమీపంలోని సోమసిపాడి గ్రామం వద్ద ఒక కారు అతి వేగంతో ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో కారులో ఉన్న నలుగురు తీవ్ర గాయాలతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. స్థానికుల సమాచారం మేరకు కిల్పెన్నత్తూర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాలను తిరువన్నామలై ప్రభుత్వ వైద్య కళాశాల సంబంధించిన ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. మృతుల కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టబోతున్నట్లు పోలీసులు అయితే వెల్లడించారు. ఈ ఘటన వచ్చి ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరువన్నామలైకి కొంచెం సమీపంలో అయితే కనుక తెల్లవారుజామున మూడున్నర గంటలకైతే చోటు చేసుకుంది అంటున్నారు. తిండివనం వైపు వెళ్తున్న ప్రభుత్వ బస్సును అతి వేగంగా వచ్చిన కారు ఢీకొట్టడంతో స్పాట్లోనే ఆ కారులో ఉన్న నలుగురు తీవ్ర గాయాలతో అక్కడికక్కడే మృతి చెందారని చెప్తున్నారు.